Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లె, భాగేపల్లి, అనంతపురము, కలకడ ఈ నాలుగు మార్కెట్లలో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 4వ తారీఖు సెప్టెంబర్ నెల. ముందుగా మనము అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే, ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమై అనంతపురం మార్కెట్లో 340 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹340 top price in Anantapuram tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా భాగేపల్లి మార్కెట్ విషయానికి వస్తే, 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 360 రూపాయల వరకు అయితే భాగేపల్లి మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹360 top price in Bagepalli tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే, మదనపల్లి టమోటా మార్కెట్లో 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే 730 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹730 top price in Madanapalle tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ విషయానికి వస్తే, ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 450 రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹450 top price in Kalakada tomato market yard. Okay friends, ఇవి ఈరోజు టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.